యిర్మీయా గ్రంథము 49వ అధ్యాయము 11వ వచనములు అక్కడ ఒక మాట ఉంటది. అనాథులకు నీ పిల్లలను విడువము, నేను వారిని సంరక్షిస్తాను. ఏం చేయాలంట? చాలాసార్లు ఈ పిల్లల్ని నేను ఎలా పోషించాలి, ఈ పిల్లల్ని నేను ఎలాగా చదివించాలి, ఈ పిల్లలకి ఎలా పెళ్ళిళ్ళు చేయాలి, ఈ పిల్లలకి ఎలాగా నేను అన్నిటిని కూడా సమకూర్చాలని చెప్పి చాలాసార్లు బాధపడిపోతూ ఉంటాం కదా. దేవుడు అంటున్నాడు ఇక్కడ, అనాథులకు నీ పిల్లలను విడువము, నేను వారిని సంరక్షిస్తా. నీ భారం నా మీద వేసేయి, నీ పిల్లల భారం నా మీద వేసేయి, నేను సంరక్షణ చేస్తాను. నా జీవితంలో నేను ఈ విధంగానే ప్రతి విషయంలో కూడా దేవుని మీదనే ఆధారపడతా వచ్చాను. ఎంత వయసు? 24 సంవత్సరాల వయసు. నా 24 సంవత్సరం వయసులోనే పాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు పైనుంచి మూడో అంతస్తుల మీద నుంచి కింద పడిపోయి వెన్నుపూస కట్ అయిపోయింది, మధ్యలో నడువులు ఇరిగిపోయినాయి, ఇంకేం లేదు, తల చేతులు మాత్రమే పనిచేసేది. 2 సంవత్సరాలు ఉన్నారు మంచంలో, తర్వాత చనిపోయారు. ఆ 24 సంవత్సరాల వయసులోనే కుటుంబ భారం అంతా కూడా నా భుజాల మీద పడింది. నలుగురు పిల్లలు, మంచంలో భర్త, మొత్తం 5గురిని, నాతో 6గురు, మొత్తం కూడా పోషించబడాలి. ఎవరు సంరక్షణ? ఎవరు పోషిస్తారు? ఎవరు సంరక్షిస్తారు? పోషించే వ్యక్తే ఏమైపోయాడు? మంచంలో పడిపోయాడు. ఇప్పుడు తనని పోషించాలి, తనకు అన్ని పరిచర్యలు చేసుకోవాలి. అలాగనే నలుగురు పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు, పెద్ద అబ్బాయికి 7 సంవత్సరాలు, ఆ తర్వాత 2 2 2 2. పాస్టర్ గారు అప్పుడే పుట్టాడు. పాస్టర్ గారిని 7వ నెల ప్రెగ్నెన్సీతో ఉండగానే పడ్డారు, ఆ తర్వాతనే డెలివరీ అయ్యాను. ఇక ఆ వయసు నుంచి నలుగురు పిల్లల్ని కూడా పోషించుకుంటూ వచ్చారు. 2 సంవత్సరాల తర్వాత చనిపోయారు. అంత చిన్న వయసులోనే వైధవ్యాన్ని పొందుకొని ఆ పసి బిడ్డలను ఎలా పోషించుకోవాలి? ఎవరి మీద ఆధారపడలా, మనుషుల మీద ఆధారపడలా, దేవుని మీద మాత్రమే ఆధారపడ. నా జీవితంలో పరమ భర్తగా దేవుణ్ణి ఉంచుకున్నాను.
నా పరమ భర్త దేవుడే. ఆయనకి నా జీవితాన్ని సమర్పించుకున్నా. అన్న ప్రవక్త్రి ఏ విధంగా అయితే 7 సంవత్సరాలు తన పెనిమిటితో సంసారం చేసి 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతోటి కన్నీటి ప్రార్థనలతోటి గడుపుతూ ఆ మందిరంలోనికి వచ్చిన వాళ్ళందరికీ కూడా యేసుక్రీస్తు రాకడ గూర్చి బోధిస్తూ ఉందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా భర్త చనిపోయినటువంటి 5 రోజులకే డిసెంబరు 20వ తారీఖున చనిపోయారు. ఆ మట్టి కార్యక్రమం జరిగింది. 25వ తారీఖున మందిరానికి వెళ్ళిపోయాను. 5 రోజులకే చర్చికి వెళ్ళాను. ఆ రోజు ఒక క్రిస్మస్ సందేశం వినిపిస్తా ఉన్నారు ఒక సేవకురాలు. అన్న ప్రవక్తల గురించి చెప్పడం జరిగింది. ఆ రోజే దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించేసుకున్నాను. ఆ అన్న ప్రవక్త్రి ఏ విధంగా అయితే నీ కొరకు పరిశుద్ధంగా జీవించిందో, అన్న ప్రవక్త్రి ఏ విధంగా అయితే దేవాలయాన్ని విడవకుండా ఆ మందిరంలోనే నీ సన్నిధిలోనే జీవిస్తూ వచ్చిందో ప్రభువా, అటువంటి కృప నాకు దయచేయండి. దేవుణ్ణి ఆశ్రయించానండి, దేవుని పాదాలను ఆశ్రయించాను. ఆయన్నే నా పరమ భర్తగా ఎంచుకున్నాను. నా జీవితాన్ని పూర్తిగా దేవునికి అప్పగించేసుకున్నాను. ప్రభువా, నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని నువ్వే సంరక్షించావు. అసలు పోషించడం, సంరక్షించడం అంటే ఏమి నాకు తెలియదండి. అంత చిన్న వయసులో ఈ భారం, ఈ బాధ్యతలు ఏం తెలుస్తాయి కదా. అయినప్పటికీ కూడా ఒక పసిపిల్ల తన తల్లిదండ్రుల మీద అమాయకంగా ఎలా ఆధారపడిపోతారో ఆ విధంగా నేను దేవుని మీద ఆధారపడిపోయాను. దేవుని మీద ఆనుకున్నాను. నా జీవితంలో రాజుగా, నా జీవితంలో పరమభర్తగా దేవుణ్ణి కలిగి ఉన్నాను. కాబట్టి దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాలి, దేవుని కొరకు పవిత్రంగా జీవించాలి చనిపోయే వరకు. ఆ 24 సంవత్సరాల వయసులోనే దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకున్నాం, నా జీవితం దేవునికి అంకితం. ఎప్పుడు 21 సంవత్సరంలోనే రక్షించబడ్డాను, బాప్తీసం తీసుకున్నాను. ఆ తర్వాత ఈ పరిస్థితి అంతా జరగడానికి 24 సంవత్సరాల వయసు వచ్చింది. అప్పటికే దేవుని సన్నిధిలో పూర్తిగా దేవుని మీద ఆనుకోవటం, దేవుని కృపలో ఎదగటం, దేవుని మీద ఆనుకోవటం, దేవుణ్ణి ఆశ్రయించటం జరిగింది. కాబట్టి ఈ వాక్యం చదివినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. అనాథులకు నీ పిల్లలను విడువమో, నేను వారిని సంరక్షిస్తాను. నిజంగా అనాథులమే కదండి. తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లలు అనాథులే. భర్తను కోల్పోయినటువంటి స్త్రీ అనాథే. ఎవరు చూసినా ఎంతకాలం చూస్తారు, ఎంతకాలం సంరక్షిస్తారు కదా. కానీ దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే దేవుడు ఏమాత్రం కూడా విడిచిపెట్టే దేవుడు కాదు.
అనాథులైన నీ పిల్లలను విడువము, నేను వారిని సంరక్షిస్తాను. దేవునికి స్తోత్రం. 54వ యెషయా గ్రంథం 54వ అధ్యాయము 5వ వచనంలో ఉంటది. అక్కడ నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయినాడు.
వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
ఏమై ఉన్నాడండి? నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. భర్త అంటే ఏంటి అర్థం? భరించేవాడు, కుటుంబ భారాన్ని భరించేవాడు, కుటుంబ బాధ్యతల్ని భరించేవాడు, కుటుంబాన్ని, పిల్లల్ని, భార్యని, అన్ని అవసరతలను భరించి ఏం చేస్తాడు? కుటుంబాన్ని పోషణగా ఉంటాడు, సంరక్షణగా ఉంటాడు. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమండి, అది భర్తను పోగొట్టుకున్నటువంటి విధవరాండ్రికే ఆ వాక్యం కావాలనుకుంటాం కాదండి. భర్తను కలిగి ఉన్నా, భర్తను లేకపోయినా, అంతేకాదు ఆ స్త్రీ అయినా పురుషుడైనా అందరికీ కూడా పరమ భర్త ఎవరు? భర్త అంటే మన లోక సంబంధమైనటువంటి ఆ శరీర ప్రకారంగా ఆలోచించటం కాదు, శరీర సంబంధమైనటువంటి ఆలోచన విధానములు ఆ కోణంలో మనం చూడకూడదు. భర్త అంటే భరించేవాడు. కాబట్టి ఆయన మన భారాలను భరించేవాడు. ఒక భర్త కుటుంబానికి ఏ విధంగా భారాన్ని భరించి బాధ్యతను వహిస్తాడో, యేసయ్య మన పక్షముగా ఉండి ఆయన ఏం చేస్తాడంటే మన భారాన్ని భరిస్తాడు. ఏ భారమైనా, ఏ భారమైనా ఇంట్లో పోట్లాడుకోవాల్సిన పని లేదు. అది లేదు, ఇది లేదు, ఈ అప్పులెట్ట తీరితే, అప్పులెట్ట తీరితే నువ్వేం పట్టించుకో, ఈ పోట్లాటలన్నీ అవసరం లేదు, ఈ అసమాధానం అవసరం లేదండి. మనం దేవుణ్ణి కలిగి ఉన్నాం కదా, దేవుణ్ణి కలిగి ఉన్నాం కదా. సింహ పిల్లలు లేమి కలవై ఆకలి కొనును, కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. నువ్వు మనుషులను ఆశ్రయిస్తే మోసపోతూ, మనుషులను ఆశ్రయిస్తే వాళ్ళు నిన్ను విడిచిపెట్టేయొచ్చు, ఇదిగో చేస్తాను అదిగో చేస్తాను అనొచ్చు, లేదు ఈరోజు ఆశ చూపించవచ్చు, కానీ రేపు నీకు ముఖం చూపించకుండా దాచేసుకోవచ్చు. కానీ దేవుడు మాత్రము అలాంటి వాడు కాదు. దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన నీకు పరమ భర్తగా ఉంటాడు. కానీ ఆయన కోసం నువ్వు పరిశుద్ధంగా జీవించాలి, ఆయన కొరకు నువ్వు పవిత్రంగా జీవించాలి, ఆయన కోసమే నువ్వు ఆలోచించాలి. దేవుడు నాకు ఈ గొప్ప వాగ్దానం కూడా ఇచ్చారండి. దేవుడు నన్ను ఈ ప్రాంతానికి పరిచర్యకి తీసుకొని రావడానికి కూడా నువ్వు నా సేవ చెయ్యాలి, నువ్వు నా సువార్త ప్రకటించాలి, ఇదిగో పలానా ప్రాంతానికి నువ్వు వెళ్ళాలి అని చెప్పి దేవుడు నాతో మాట్లాడుతూ ఉంటే నేను కూడా చాలాసార్లు చాలా విధాలుగా సాకులు చెప్పేశాను. మోషేలాగా సాకులు చెప్పాను, యోనాలాగా పారిపోవాలనుకున్నాను, గిద్యోనులాగా సూచనలు అడిగాను, అన్నీ జరిగినాయి. దేవుణ్ణి చాలా, ఎందుకంటే నేను దేవుని మాట ఎప్పుడు కూడా ఏది చెప్పినా వెంటనే తక్షణమే లోబడిపోతా, దేవుని మాటకు వెంటనే లోబడతా, విధేయత చూపిస్తా. కానీ సేవ విషయంలోకి వచ్చేసరికి మాత్రం నేను చాలా ఆలోచించాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ నలుగురు పిల్లలకు కూడా ఆధారం దేవుడే, కానీ శారీరకంగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నాదే. కాబట్టి ఇప్పుడు నేను సేవకి వెళ్ళిపోతే, నేను చేస్తున్న ఉద్యోగాన్ని మానేసి ఆ సేవకి వెళ్ళిపోతే ఆ తర్వాత పరిస్థితి ఏంటి, మా అవసరాలు, మా అక్కర్లు, పిల్లల పరిస్థితి ఏంటి అని చెప్పి చాలా విధంగా ఆలోచించాను. అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. చాలా అనేక రీతులుగా నాతో దేవుడు దర్శనాల ద్వారా, కళల ద్వారా, లేఖనాల ద్వారా, సేవకుల ద్వారా, వర్తమానాల ద్వారా ఎన్నో రీతులుగా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చారు. నేను నిన్ను నీ పిల్లల్ని పోషిస్తాను. దేవుడు ఎన్నో రీతులుగా మాట్లాడుతూ వచ్చారు. మళ్ళీ దేవుడితో అన్నా నేను, ప్రభా నేను పుట్టి పెరిగాను కాబట్టి గుంటూరు పొంగరాలు వీటి మాది, పుట్టి పెరిగాను కాబట్టి తల్లిదండ్రుల ప్రాంతంలో ఆ ఊర్లో నేనున్నాను. వివాహం చేసుకున్నాను కాబట్టి కొండ్రుపాడులో ఉన్నాను. తర్వాత నీవు నన్ను బందరు తీసుకొచ్చావు హైనీకి. ఇక్కడ నన్ను ఆత్మీయంగా ఎంతగానో బలపరుస్తూ నన్ను నా పిల్లల్ని రాజులు, ఎలాగండి, రాజులు నిన్ను పోషించే తండ్రులుగాను వారి రాణులు నీకు పాలించే దాదులుగాను చేస్తానన్న వాక్యము ప్రకారంగా ఒక రాజుగారి పిల్లల్లాగానే దేవుడు నన్ను నా పిల్లల్ని పోషిస్తూ సంరక్షిస్తూ ఉన్నతంగా దేవుడు నిలబెడుతూ వచ్చారు. దేవుడు ఉన్నట్టుండి నన్ను సేవకు పిలిచేసిన తర్వాత ఇప్పుడు ఆ ఉద్యోగం నుంచి విడిచిపెట్టేసి నేను బయటికి రావాలన్నప్పుడు నేను ఈ ప్రశ్న వేసి, అంటే ప్రశ్న అంటే ఆలోచనలో తిరుగుతా ఉన్నాయి అన్నమాట. నాలో నాకు ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. పుట్టి పెరిగాను కాబట్టి తల్లిదండ్రుల దగ్గర, వివాహం చేసుకున్నాను కాబట్టి కొండ్రుపాడులో, ఇదిగో ప్రభా నీవు నన్ను నీ సన్నిధి నేను ఎక్కువ కోరుకున్నాను కాబట్టి అది ఎక్కువ దేవుని యొక్క సన్నిధిలో గడిపే ఆ స్థలము, అటువంటి మంచి వాతావరణంలోనికి నన్ను తీసుకుని వెళ్ళి పెట్టాడు. అక్కడ 10 సంవత్సరాలు అక్కడ ఉన్నాను. అయితే దేవుడు ఇప్పుడు నన్ను సేవకు పిలిచేసరికి అక్కడి నుంచి కదిలి బయటికి రావటాన్ని నేను ఇష్టపడట్లా. అక్కడే ఉండాలని నా కోరిక, అక్కడే స్థిరపడిపోవాలని నా కోరిక. ఇప్పుడు నువ్వు నన్ను ఇక్కడికి తెచ్చావు కాబట్టి ఇక్కడ ఉన్నా ప్రభా, ఇప్పుడు మళ్ళీ సేవని అక్కడికి తీసుకెళ్తున్నావు. ఆ నగరికలు వెళ్తే అక్కడ నాకు ఎవరున్నారు? నా వాళ్ళు అంటూ నాకంటూ ఎవరున్నారు? ఎవరు లేరు కదా. ముక్కు ముఖం తెలియనటువంటి ఆ ప్రజల మధ్యకి, ఆ ప్రాంతానికి అసలు నేను ఎందుకు వెళ్ళాలి ప్రభా, ఎందుకు వెళ్ళాలి అని అంటే నా ఆలోచనలు ఏంటి? పుట్టిన స్థలాన్ని ఆలోచిస్తున్నా, వివాహమైన స్థలాన్ని ఆలోచిస్తున్నా, నన్ను దేవుడు సంరక్షించడానికి తీసుకెళ్ళిన స్థలాన్ని గురించి ఆలోచిస్తున్నా కదా. అదే రూట్లో అదే కోణంలో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నమ్మకమును బట్టి నేను నిన్ను ప్రదానం చేసుకుని ఉన్నాను, నిత్యము నీవు నాకుండున్నట్లుగా నేను నిన్ను ప్రదానం చేసుకున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత సంతోషం ఉంది.
భర్తను కోల్పోయిన ఆ క్షణంలోనే దేవుడు నాకు పరమ భర్తగా చేసుకున్నాను. ఆ మాటను మరొకసారి దేవుడు నాకు జ్ఞాపకము చేస్తూ, నేను నిన్ను ప్రదానం చేస్తాను, నా నిమిత్తము నీవు అక్కడికి వెళ్ళాలి, నా కొరకు ఆ ప్రజల మధ్యకి వెళ్ళి నా సువార్త నీవు ప్రకటించు. ఆ విధంగా అప్పుడు దేవుని మాటకు లోబడిపోయి వెంటనే నీ చిత్తమే సిద్ధించుగా కానీ దేవుని సన్నిధికి ఆ యొక్క పరిచర్యకి రావటము జరిగింది. కాబట్టి దేవుని మనం ఆశ్రయించినప్పుడు, దేవుని మీద ఆనుకున్నప్పుడు, ఎవని మనసుని మీద ఆనుకున్ననో వాని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావని వాక్యం సెలవిస్తుంది. దేవుని మీద ఆనుకున్నప్పుడు, దేవుని మీద మనము ఆధారపడినప్పుడు, దేవుని మనం ఆశ్రయించినప్పుడు, మనుషులను కాదు, వాళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళు నాకు సహాయం చేస్తారు, వీళ్ళని ఆశ్రయిస్తే వీళ్ళు నాకు సహాయం చేస్తారు అని పుట్టింటోళ్ళని ఆశ్రయించవలసిన పని లేదు, అత్తింటోళ్ళని ఆశ్రయించవలసిన పని లేదు, రాజులను అధికారులను ఆశ్రయించవలసిన పని లేదు. లేకపోతే శరీర సంబంధమైన ఆలోచనలతోటి మనుషులను నువ్వు ఆధారం చేసుకోవాల్సిన పని లేదు. దేవుణ్ణి ఆధారం చేసుకో, దేవుని మీద ఆధారపడు, దేవుని కొరకు నీ జీవితాన్ని సమర్పించుకో, దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించు. ఆయన నీ భారాలన్నీ కూడా మరుస్తాడు. విశ్వసించు, నమ్ము, దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు.